నెల్లూరు నగరంలోని బీజేపీ జిల్లా కార్యాలయం నందు ఈరోజు ఉదయం నిన్న జరిగినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ పర్యటన విజయవంతంగా జరిగినందుకు అభినందిస్తూ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కరణం ఆంజనేయులు పలు విషయాల గురించి చర్చించటం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి Rajesh, OYC zonal incharge Radhakrishna, state legal cell Rajendra Prasad, OBC రాష్ట్ర ఇన్ఛార్జ్ గిరికుమార్, బీజేఎం జిల్లా ఇన్ఛార్జి రాజశేఖర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి చిలక ప్రవీణ్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
డయాలసిస్ సెంటర్ ఏదో లయన్స్ క్లబ్ ద్వారా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఆ తర్వాత అనంతరం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా కలిసి వాళ్ళందరూ కూడా సన్మానం చేయడం జరిగింది. అనంతరం కలెక్టర్ ఆఫీస్ నందు మంత్రి నారాయణ గారు, అదేవిధంగా మంత్రి సత్యకుమార్ గారు ఇద్దరు కూడా కలిసి వినతి పత్రాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా తరువాత హాస్పిటల్ నందు కూడా రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. నిన్న ఏదైతే మంత్రి గారు చేసిన సందర్భంలో నెల్లూరు జిల్లా నుంచి అనేక సమస్యల మీద భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, అదేవిధంగా ప్రజలు కూడా చాలా సమస్యల మీద మంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా విదిశంగా పరిశీలించి అన్ని కూడా ఏదైతే ప్రజలు అడిగినటువంటి సమస్యలన్నింటి మీద కూడా ఆయన పరిష్కార మార్గం ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. పొదలకూరు కానీ, అదేవిధంగా నెల్లూరు ఉదయగిరిలో కూడా డయాలసిస్ సెంటర్ కావాలని చెప్పి అడగడం జరిగింది. దాని మీద కూడా పనిచేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు ప్రాంతానికి సంబంధించినటువంటి ఈఎస్ఐ హాస్పిటల్లో సరైన వసతులు లేవని చెప్పి వినతి పత్రం ఇచ్చిన సందర్భంలో ఈ నెల్లూరు జిల్లాలో అనేక పారిశ్రామికంగా అనేక అభివృద్ధి చెంది అనేక కంపెనీలు ఈ ప్రాంతాల్లో ఉన్నాయి కాబట్టి, అనేక మంది ఉద్యోగస్తులు ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని కూడా నెల్లూరు జిల్లాలో ఈఎస్ఐ హాస్పిటల్ను పెద్ద పెద్ద హాస్పిటల్గా తీర్చిదిద్దే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దాని కూడా మంత్రి గారు సత్యకుమార్ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులందరూ కూడా ఈరోజు ప్రతిపక్ష పార్టీగా 11 సీట్లతో గెలిచిన వైసీపీ భవిష్యత్తు ఒక రాజకీయ పార్టీగా మనుగడ సాగిస్తుందా అనే అనుమానం పెద్ద ఎత్తున ఈరోజు ప్రజల్లో చర్చ కొనసాగుతూ ఉంది. రోజు రోజుకి ఆ పార్టీ సమస్యల్లో కూరుకుపోతుంది, బురదలో కూరుకుపోతుంది.
నేను ఓడిపోయినప్పుడు నన్ను ఎవరు అడిగారు, వైసీపీ పరిస్థితి అంతమైపోయింది కదా, ఇంకా పార్టీ ఒక రాజకీయ పార్టీగా మనుగడ సాగించగలదా? నేను ఆ రోజు దాన్ని ఖండించాను. ఇది కరెక్ట్ కాదు. ఎన్నికల్లో ఒక రాజకీయ పార్టీ ఓడిపోయినంత మాత్రాన ఆ రాజకీయ పార్టీ శాశ్వతంగా మూతేస్తారు, ఆ రాజకీయ పార్టీ పని అయిపోయింది, అది కరెక్ట్ కాదని నేను ఆ రోజు చాలా మందితో వాదించాను. దాన్ని నేను ఖండించాను. మీరు చేస్తున్న అంచనా ప్రతిపక్ష, అది ప్రధాన ప్రతిపక్ష పార్టీ, ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వవలసిన సీట్లు గెలవకపోయినప్పటికీ కూడా 5 సంవత్సరాల అధికారంలో ఉన్న పార్టీ, ప్రధాన పార్టీ, ఆ పరిస్థితులు ఉండవని నేను అనుకున్నాను. కానీ ఈరోజు పరిస్థితులు చూసినప్పుడు మాకు అర్థమవుతుంది వైసీపీ రోజు రోజుకే సమస్యలో కూరుకుపోతుంది. రెడ్డి గారు, మీరు మీ పార్టీని సరి చేసుకోండి. జరుగుతున్న పరిణామాలు, మీ మీద వస్తున్న ఆరోపణలు, వీటన్నిటికి కూడా ఈరోజు చాలా మంది వెళ్ళిపోతున్నారు. నిన్న ఈరోజు ఎవరో నాకు ఉదయం ఎవరో చెప్పారు, చర్చిలో ఒక డిబేట్లో పాల్గొంటుంటే అన్నారు, ఆమె రోజమ్మ కూడా వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి పార్టీలో నుంచి, రోజా గారు. అదేవిధంగా ఇప్పటికే మాజీ ఈ వైసీపీ నుంచి వచ్చిన టీడీపీలో చేరిన నాయకులు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నామనే భావిస్తున్నారు, కొంతమంది శాసనసభ్యులతో సహా. వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, అది మర్చిపోతున్నారు, ఆ విధంగా వ్యవహరిస్తున్నారు. ఇది ఏమాత్రము సమంజసం కాదు. ఇది ఎటువంటి సందేశం ప్రజలకు పంపిస్తున్నారు వీళ్ళు? అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించాలా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించాలా అనేది ఆ యొక్క తేడా గుర్తించాల్సిన అవసరం టీడీ. సంతోషం. జన్మభూమి అనే కాన్సెప్ట్ చాలా ఉన్నతమైన కాన్సెప్ట్. దాని అర్థం ఏమిటంటే ఎవరైనా ఎక్కడైనా పెద్ద ఎత్తున ధనవంతులు వాళ్ళ వాళ్ళ గ్రామాల నుంచి బయటికి వెళ్ళి వ్యాపార రీత్యా లేదా విదేశాలకు వెళ్ళిన వాళ్ళు వాళ్ళ మాతృభూమి కోసము, జన్మభూమి కోసం ఆ గ్రామంలో పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి గ్రామాల అభివృద్ధికి సహకరించండి అని చెప్పడం జన్మభూమి యొక్క కాన్సెప్ట్. ఇది చాలా రోజులుగా టీడీపీ ప్రభుత్వం నడిచింది. చాలా మంది విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ యొక్క స్వగ్రామంలో జన్మభూమి కాన్సెప్ట్ పేరుతోటి పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈ ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వస్తుంది. అందువల్ల కమిటీల విషయంలో ముఖ్యమంత్రి గారు కమిటీలు పెడతారని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే జన్మభూమి ప్రస్తావన వచ్చింది కాబట్టి నేను ఆ విషయం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కూడా గుర్తు చేస్తున్నాను. జన్మభూమి కాన్సెప్ట్ మంచిది, జన్మభూమి కమిటీలు వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఈ సందర్భంగా మేము అందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సమయంలో ఒక ముఖ్యమైన విషయం కొత్తూరుకు సంబంధించి వెంకట్రావు, కొత్తూరు, నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరంలో కొత్తూరు అనే ఉంది. అక్కడ చాలా మందికి, 30 మందికి ఎస్సీ ఎస్టీలకు ఇళ్ళు, అక్కడ వ్యాపారాలకి స్థలాలు శాంక్షన్ చేశారు అనేక సంవత్సరాలుగా. అక్కడ 2015లో ప్రభుత్వం వారు అందులో ఉన్న ప్రభుత్వ స్థలాన్ని పబ్లిక్ పర్పస్ కోసం కంటి ఉంచారు. 120 అంకణాలు. అది ఈరోజు ఎంత వర్త్ ఉంటుంది? 4 కోట్లు 5 కోట్లు ఉంటుంది. 10 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ 122 అంకణమ్స్, 120 అంకణాలు, 10 కోట్ల విలువ. అది ప్రజా ఉపయోగార్థము పబ్లిక్ ప్లేస్గా దాన్ని డిక్లేర్ చేయడం జరిగింది. అక్కడ కొంతమంది అక్రమంగా మసీదులు కట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు మా వెంకట్రావు లాంటి వాళ్ళు ఆయన నాయకత్వంలో దాన్ని అడ్డుకున్నారు. అడ్డుకొని మా పార్టీ నాయకత్వ దృష్టికి తీసుకొచ్చిన తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, దాన్ని రెవెన్యూ వాళ్ళు రెవెన్యూ పెట్రోల్ బంక్గా తీర్చిదిద్దడం కోసము ఐఓసీకి, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి దాన్ని కేటాయించారు. దాన్ని కట్టబోతున్నారు. ఈ లోపల మసీదు కట్టడానికి ప్రయత్నం చేస్తే మా జిల్లా అధ్యక్షుడి నాయకత్వంలో, వంశీధర్ రెడ్డి నాయకత్వంలో పైన ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకొస్తే వెంటనే కలెక్టర్ గారు స్పందించి ఎంఆర్ఓ గారికి చెప్పడము, తహసీల్దార్ గారు పోలీసు వాళ్ళకి చెప్పాను. వెంటనే అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ అక్రమ నిర్మాణాన్ని ఆపాలా. మసీదు నిర్మాణానికి ఎవరికి వ్యతిరేకం కాదు. వాళ్ళ సొంత స్థలంలో పెద్ద ఎత్తున ఎవరైనా దానం చేస్తే సొంత స్థలం మసీదు నిర్మించుకోవచ్చు. కానీ పబ్లిక్ పర్పస్ కోసం కేటాయించిన ఆ భూమిని ఈ విధంగా వాడటం 10 కోట్ల రూపాయల భూమిని సమంజసం కాదు. భవిష్యత్తులో పబ్లిక్ ప్రజల కోసం ఉపయోగించే స్థలం అది. కాబట్టి అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని నేను ఈ సందర్భంగా అధికారులకి, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.